మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము వరకు. అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు
అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు
నూనె రాచి
నూనె రాచి
అనేకులకు రోగులను
అనేకులకు రోగులను
స్వస్థపరచుచు నుండిరి.
స్వస్థపరచుచు నుండిరి.
ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక
ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక
రాజైన హేరోదు
రాజైన హేరోదు ఆయనను గూర్చి విని
ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను
బాప్తిస్మమిచ్చు యోహాను
మృతులలో నుండి లేచియున్నాడు
మృతులలో నుండి లేచి ఉన్నాడు
గనుక
గనుక
అతని యందు అద్భుతములు
అతని యందు అద్భుతములు
క్రియారూపకములగుచున్నవని
క్రియారూపములగుచున్నవని చెప్పెను.
చెప్పెను. ఇతరులు
ఇతరులు
ఈయన
ఈయన
ఏలీయా అనియు
ఏలీయాయను మరికొందరు
మరికొందరు ఈయన ప్రవక్త అనియు
ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడని చెప్పుకుని చుండిరి.
ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియు చెప్పుకొనుచుండిరి. అయితే హేరోదు విని
అయితే హేరోదు విని
నేను తల కొట్టించిన యోహానే
నేను తల కొట్టించిన యోహానే
అతడు మృతులలో నుండి లేచియున్నాడని చెప్పెను.
అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పెను.
హేరోదు తన సహోదరుడగు
హేరోదు తన సహోదరుడగు
ఫిలిప్పు భార్య అయిన
ఫిలిప్పు భార్య అయిన
హేరోదియను
హేరోదియను
పెండ్లి చేసుకొనినందున
పెండ్లి చేసుకొనినందున యోహాను
యోహాను నీ సహోదరుని భార్యను
నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట
చేర్చుకొనుట నీకు న్యాయము కాదని
నీకు న్యాయము కాదని
హేరోదుతో చెప్పెను గనుక
హేరోదుతో చెప్పెను గనుక
ఇతడామె నిమిత్తము
ఇతడామె నిమిత్తము
యోహానును పట్టి తెప్పించి
యోహానుని పట్టి తెప్పించి చెరసాలలో
చెరసాలలో బంధించియుండెను.
బంధించి ఉండెను.
హేరోదియా అతని మీద పగపట్టి
హేరోదియా అతని మీద పగపట్టి
అతని చంపింపగోరెను గాని
అతని చంపింపగోరెను గాని
ఆమె చేత కాకపోయెను.
ఆమె చేత కాకపోయెను.
ఎందుకనగా యోహాను నీతిమంతుడును
ఎందుకనగా యోహాను నీతిమంతుడను
పరిశుద్ధుడు నగు మనుష్యుడని
పరిశుద్ధుడు నగు మనుషునని
హేరోదు ఎరిగి
హేరోదు అడిగి
హేరోదు ఎరిగి
హేరోదు ఎరిగి
అతనికి భయపడి
అతడికి భయపడి
అతని కాపాడుచూ వచ్చెను.
అతని కాపాడుతూ వచ్చెను.
మరియు అతని మాటలు వినినప్పుడు
మరియు అతని మాటలు వినినప్పుడు
ఏమి చేయనో తోచకపోయినను
ఏమి చేయనో తోచకపోయినను
సంతోషముతో వినుచుండెను.
సంతోషముతో వినుచుండెను.
అయితే తగిన దినమొకటి వచ్చెను.
అయితే తగిన దినమునొకటి వచ్చెను.
ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు
ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమునందు
తన ప్రధానులకును
తన ప్రధానులకును
సహస్రాధిపతులకును
సహస్రాధిపతులను
గలిలయ దేశ ప్రముఖులకును
ప్రముఖులను
విందు చేయించెను.
చేయించెను.
అప్పుడు హేరోదియా కుమార్తె
అప్పుడు హేరోదియా కుమార్తె
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి
నాట్యమాడి
నాట్యమాడి
హేరోదును
హేరోదును
అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని
అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని
సంతోషపరచెను గనుక
సంతోషపరచెను గనుక రాజు
రాజు నీకిష్టమైనది
నీకు ఇష్టమైనది
ఏదైనను నన్ను అడుగుము,
ఏదైనాను నన్ను అడుగుము,
నేను నీకిచ్చెదనని
నేను నీకు ఇచ్చేదనని
ఆ చిన్న దానితో చెప్పెను.
ఆ చిన్న దానితో చెప్పెను.
మరియు నీవు నా రాజ్యములో
మరియు నీవు నా రాజ్యములో
సగము మట్టుకు
సగము మట్టుకు
ఏమి అడిగినను
ఏమి అడిగినను
నీకిచ్చెదనని
నీకు ఇచ్చేదనని
అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను.
అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను.
గనుక ఆమె వెళ్ళి
కనుక ఆమె వెళ్ళి
నేనేమి అడిగెదనని
నేనేమి అడిగేదనని
తన తల్లి నడుగగా
తన తల్లి నడుగగా ఆమె
ఆమె బాప్తిస్మమిచ్చు
బాప్తిస్మమిచ్చు
యోహాను తల అడుగుమనెను.
యోహాను తల అడుగుమనెను.
వెంటనే ఆమె
వెంటనే ఆమె
త్వరగా రాజునొద్దకు వచ్చి
త్వరగా రాజు నొద్దకు వచ్చి
బాప్తిస్మమిచ్చు
బాప్తిస్మమిచ్చు
యోహాను తల పళ్ళెములో పెట్టి
యోహాను తల పళ్ళెములో పెట్టి
ఇప్పుడే నాకిప్పింపగోరుచున్నానని
ఇప్పుడే నాకు ఇప్పింపగోరుచున్నానని చెప్పెను.
చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెను గాని
రాజు బహుగా దుఃఖపడెను గాని
తాను పెట్టుకునిన
తాను పెట్టుకునిన ఒట్టు నిమిత్తమును
ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండియున్న వారి నిమిత్తమును
తనతో కూర్చుండి వారి నిమిత్తమును
ఆమెకు ఇయ్యను అననొల్లకపోయెను.
ఆమెకి నీయను వల్లకపోయెను.
వెంటనే రాజు
వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి
అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపెను.
ఒక బంట్రోతును పంపెను.
వాడు వెళ్ళి చెరసాలలో
వాడు వెళ్ళి చెరసాలలో
అతని తల కొట్టి
అతని తల కొట్టి పల్లెములో
పల్లెములో అతని తలపెట్టి తెచ్చి
అతని తలపెట్టి తెచ్చి
ఆ చిన్నదానికిచ్చెను.
ఆ చిన్నదానికి ఇచ్చెను.
ఆ చిన్నది తన తల్లికిచ్చెను.
ఆ చిన్నది తన తల్లికి ఇచ్చెను.
యోహాను శిష్యులు
యోహాను శిష్యులు ఆ సంగతి విని వచ్చి
ఆ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకుని పోయి
శవమును ఎత్తుకుని పోయి
సమాధిలో ఉంచిరి.
సమాధిలో ఉంచిరి.
అంతటా అపోస్తలులు
అంతటా అపొస్తలులు
యేసునొద్దకు కూడి వచ్చి
యేసునొద్దకు కూడి వచ్చి
తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు
తాము చేసినవన్నీ బోధించినవన్నీ
ఆయనకు తెలియజేసిరి.
ఆయనకు తెలియజేసిరి.
అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా
అప్పుడు ఆయన, మీరు ఏకాంతంగా
అరణ్య ప్రదేశమునకు వచ్చి
అరణ్య ప్రదేశమునకు వచ్చి
కొంచెము సేపు
కొంచెము సేపు
అలసట తీర్చుకొనుడని చెప్పెను.
అలసట తీర్చుకొనుడని చెప్పెను.
ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచూ నుండినందున
ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండినందున భోజనము చేయుటకైనను
భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను.
వారికి అవకాశము లేక
కాగా వారు దోణి ఎక్కి
కాగా వారు దోణి ఎక్కి
అరణ్య ప్రదేశమునకు
అరణ్య ప్రదేశమునకు
ఏకాంతముగా వెళ్ళిరి.
ఏకాంతముగా వెళ్ళిరి.
వారు వెళ్ళుచుండగా
వారు వెళ్ళుచుండగా
జనులు చూచి
జనులు చూచి
అనేకులాయనను గుర్తెరిగి
ఆయన గుర్తెరిగి
సకల పట్టణముల నుండి
సకల
సకల పట్టణము నుండి
అక్కడికి కాలినడకను పరిగెత్తి
అక్కడికి కాలినడకను పరిగెత్తి
వారికంటే ముందుగా వచ్చిరి.
వారికంటే ముందుగా వచ్చిరి.
మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుండి ఆరవ అధ్యాయము యాభై ఆరవ వచనము వరకు. గనుక యేసు వచ్చి
కనుక యేసు వచ్చి
ఆ గొప్ప జన సమూహమును చూచి
ఆ గొప్ప జనసమూహము చూచి
వారు కాపరులేని గొర్రెల వలె ఉన్నందున
కాపర్లేని గొర్రెలతో
ఉండగా
ఉన్నందున
ఉన్నందున
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి
వారికి అనేక సంగతులను
వారికి అనేక సంగతులను
బోధింపసాగెను.
బోధింపసాగెను.
చాలా ప్రొద్దుపోయిన తరువాత
చాలా ప్రొద్దుపోయిన తర్వాత
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి
ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి,
ఇది అరణ్య ప్రదేశము,
ఇది అరణ్య ప్రదేశము,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
చుట్టుపట్ల ప్రదేశములకును
చెట్లు పక్క ప్రదేశములను గ్రామములకును వారు వెళ్ళి
గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకేమైనను
నీకేమైనాను కొనుక్కున్నటకును
కొనుక్కొనుటకు వారిని పంపివేయుమని చెప్పిరి.
వారిని పంపివేయమని చెప్పిరి.
అందుకైన మీరు వారికి
అందుకైన మీరు వారికి
భోజనము పెట్టుడనగా
భోజనము పెట్టడనగా వారు మేము వెళ్ళి
వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని
ఇన్నూరు దేవదానములు కొని
వారికి పెట్టుదుమా అని
వారికి పెట్టుదమా అని ఆయనను అడిగిరి.
ఆయన అడిగిరి. ఆయన అడిగిరి.
ఆయన అడిగిరి.
అందుకైన మీ యొద్ద
అందుకైన మీ యొద్ద
ఎన్ని రొట్టెలున్నవి?
ఎన్ని రొట్టెలున్నవి?
పోయి చూడుడని వారితో చెప్పెను.
పోయి చూడుడని వారితో చెప్పెను.
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నవనిరి.
ఉన్నవనిరి. అప్పుడు ఆయన పచ్చిక మీద
అప్పుడు ఆయన పచ్చిక మీద
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని ఆజ్ఞాపించగా
వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను
వారు నూరేసి మంది చప్పునను
యాభదేసి మంది చొప్పునను
యాభదేసి మంది చప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి.
పంక్తులు తీరి కూర్చుండిరి. అంతటా
అంతటా ఆయన
ఆయన ఆ ఐదు రొట్టెలను
ఐదు రొట్టెలను ఆ రెండు చేపలను పట్టుకుని
ఆ రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కన్నులెత్తి
ఆశీర్వదించి
ఆశీర్వదించి
ఆ రొట్టెలు విరిచి
ఆ రొట్టెలు విరిచి
వారికి వడ్డించుటకు
వారికి వడ్డించుటకు
తన శిష్యులకిచ్చి
శిష్యులకిచ్చి
ఆ రెండు చేపలను
ఆ రెండు చేపలను
అందరికీ పంచిపెట్టెను.
అందరికీ పంచిపెట్టెను.
వారందరూ తిని
వారందరూ తిని
తృప్తి పొందిన
తృప్తి పొందిన
తరువాత
తరువాత
మిగిలిన చేపలను
మిగిలిన చేపలను
రొట్టె ముక్కలను
రొట్టె ముక్కలను
పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి.
పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి.
ఆ రొట్టెలు తినిన వారు
ఆ రొట్టెలు తినిన వారు
ఐదు వేల మంది పురుషులు.
ఐదు వేల మంది పురుషులు.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో
ఆయన జన సమూహమును పంపివేయనందులో
పంపివేయునంతలో
పంపివేయనంతలో దోణి ఎక్కి
దోనె ఎక్కి అద్దరినున్న
అద్దరినున్న
బేత్సయిదాకు ముందుగా
బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని
వెల్లుడని ఆయన తన శిష్యులను
ఆయన తన శిష్యులను వెంటనే
వెంటనే బలవంతము చేసెను.
బలవంతము చేసెను.
ఆయన
ఆయన
వారిని
వారిని వీడుకొలిపి
వీడుకొలిపి ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
కొండకు వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆ దోణి
ఆ దోనె సముద్రము మధ్య ఉండెను.
సముద్రము మధ్య నుండెను.
ఆయన ఒంటరిగా
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను.
మెట్టనుండెను. అప్పుడు వారికి గాలి ఎదురైనందున
అప్పుడు వారికి గాలి ఎదురైనందున
దోనె నడిపించుటలో
దోణి నడిపించుటలో
వారు మిక్కిలి కష్టపడుచుండగా
వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి
ఆయన చూచి రాత్రి ఇంచుమించు
రాత్రి ఇంచుమించు
నాలుగవ జామున
నాలుగవ జామున
సముద్రము మీద నడుచుచు
సముద్రము మీద నడుచుచు
వారి యొద్దకు వచ్చి
వారి యొద్దకు వచ్చి
వారిని దాటిపోవలెనని ఉండెను.
వారిని దాటిపోయుండవలెను
దాటిపోవలెనని ఉండెను.
దాటిపోవలెనని ఉండెను.
ఆయన సముద్రము మీద నడుచుట
ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి
వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి.
కేకలు వేసి అందరూ
అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే
ఆయనను చూచి తొందరపడగా వెంటనే
ఆయన వారిని పలుకరించి
ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను.
ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తరువాత ఆయన దోణి ఎక్కి
తరువాత ఆయన దోణి ఎక్కి
వారి యొద్దకు వచ్చినప్పుడు
వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను.
గాలి అణిగెను. అందుకు వారు
అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి.
తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. ఆయన వారి హృదయము
ఆయన వారి హృదయము
కఠినమాయెను గనుక
కఠినమాయెను
కనుక
వారు రొట్టెలను గూర్చిన సంగతి
వారు రొట్టెలను ఉంచిన సంగతి గ్రహింపలేదు.
గ్రహింపలేదు. వారు అవతలకు వెళ్ళి
వారు అవతలకెళ్ళి గెన్నేసరెతు
గెన్నేసరెతు దగ్గర
దగ్గర
ఒడ్డుకు వచ్చి
ఒడ్డుకు వచ్చి ధరిపటి
దరిపట్టిరి. ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆయన ఉన్నాడని వినిన చోటునకు
ఆయన ఉన్నాడని వినిన చోటకు రోగులను
రోగులను మంచముల మీద తీ మోసుకుని వచ్చుటకు
మంచముల మీద రోగుకొని వచ్చుటకు మొదలు పెట్టిరి.
మొదలుపెట్టిరి. గ్రామములలోనూ
గ్రామంలోను
పట్టణములలోనూ పల్లెటూళ్ళలోనూ
పట్టణములలోను పల్లెటూర్లలోను
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
అక్కడి జనులు
అక్కడి జనులు రోగులను
రోగులను సంత వీధులలో ఉంచి
సంత వీధులలో ఉంచి
వారిని
వారిని ఆయన
ఆయన వస్త్రపు చెంగు మాత్రము
వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను
ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి.
వేడుకుండి చుండిరి.
ఆయనను ముట్టిన వారందరూ
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి.